ఓం జై శ్రీరామ్. శ్రీ వెంకటేశ్వర స్తుతి మాలిక ఎనభై నాలుగు. శ్రీమన్నారాయణ విశ్వరూప విశ్వేశ్వర, వక్షస్థలమందు మా తల్లులిద్దరూ ఉండగా విశ్వమంతా ప్రేమ చాట విధాత వచ్చే మీకు పవిత్ర పాదాలు, మీ యొక్క పవిత్ర పాదాలు పరిశుభ్రపరచి తనయుడుగా తను చేయవలసిన ధర్మం నిర్వహించి అపరిమిత ఆనంద ప్రేమారాధన భక్తి శ్రద్ధ వినయ విధేయతలతో సాలకట్ల నివాస శ్రీనివాస బ్రహ్మోత్సవములు జరప బ్రహ్మానందం మీకు కాక మరెవరికి ఉండును. ఓ విధాత తండ్రి, ఉత్సవాలను ఉత్సవ యొక్క విశేషాలు మాపై వాత్సల్యము కురిపింప అనేక వేడుకలు చూపించి మేమంతా పరవశించి మాకు అనేక పుణ్యములు ఇచ్చుటకే కదా ఇటువంటి బ్రహ్మోత్సవాలు జరిపించే బ్రహ్మస్వ పరబ్రహ్మ విధాత తండ్రి. తండ్రి, నీ ప్రేమ మేము మరువలేము. శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా ఏడుకొండలపై వెలిసి ఉన్నాడు. ఈ ఏడుకొండల మహత్యం అందరికీ తెలియందేమి కాదు. ప్రపంచమంతా కూడా ఒక ప్రసిద్ధమైనటువంటి హైందవుల పుణ్యక్షేత్రం ఈ యొక్క ఏడుకొండలు. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికై అనేక మంది లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఆనందాన్ని, అనుబంధాన్ని, ప్రేమను ఆయన దగ్గర పంచుకొని పరవశించి మోసిపోతూ ఉంటారు. ఇది మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఆయనను ఎంత చూసినా మరలా చూడాలి, తనివి తీరదు అనేటువంటి దృష్టి అందరిలో అక్కడ అడుగు పెట్టగానే ఆనంద నిలయంలో అడుగు పెడితే అంత ఆనందమే కదా, పరమానందం కదా. అంతటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఓ దివ్య స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి, మేము మా యొక్క ఆనందము, మా యొక్క క్షేమం కోసరము, మా యొక్క సుఖశాంతుల కోసరము, మా మనసు ప్రశాంతత కోసరము, మమ్మ ఆనందించడానికి, మమ్మల్ని అందరినీ ఆనందింప చేయడానికై నీ యొక్క కుమారుడయ్యా, నీ యొక్క కుమారుడు ఆ విధాత బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి తండ్రి రుణం తీర్చుకోవడానికి నీ పాదాలను అతి భక్తి శ్రద్ధలతో కడిగి ఆ పాదాల అభిషేకించి ఆయన పరమానందంతో నీకు సంవత్సరంకి ఒకసారి సాలకట్ల అంటే సంవత్సరం ఒక మారు అని ఈ సంవత్సరానికి ఒక మారు ఈ బ్రహ్మోత్సవాలు ఆ కొండ మీద కలియుగ వైకుంఠమైనటువంటి తిరుమల గిరుల్లో చేసి ఆయన ఆనందిస్తున్నాడు. ఈ ఆనందం ఆయనది కాదు, ఈ ఆనందం పరమానందం మాది. ఎన్ని జన్మల పుణ్యమో మీకెన్ని సేవలు చేయగా, ఏడు కొండల వెంకటేశ్వర ఈ భాగ్యమంతా మాదిరా. మా భాగ్యం కోసరం, మా సౌభాగ్యం కోసరం, మా మా యొక్క ఆనందం కోసరం ఆ భగవంతుడు సాక్షాత్తు విధాత విధి అయినటువంటి ఆ బ్రహ్మదేవుడే వచ్చి జరిపిస్తున్నాడంటే ఆ తండ్రి ఎంత ప్రేమో, తండ్రి అంటే ఎంత గౌరవము, తండ్రి అంటే ఎంత అభిమానము కదా బ్రహ్మదేవునికి. అటువంటి బ్రహ్మదేవుడు మీ పాదాలను కడిగి మీకు ఉత్సవాలు జరిపిస్తున్నారు. అది లోక కళ్యాణం కోసము, లోకంలో ఉండే అందరికీ శాంతి సుఖాలు ఇచ్చి ఆశీర్వదించే కోసం మీరు ఆ నాలుగు మాడ వీధుల్లో అనేక వాహనాలపై ఊరేగుతూ మాకు పుణ్యము, జన్మధన్యము, పరమానందము ఇవన్నీ పొందించడానికి కదా మీరు ఇలాంటి తలపు తలంచారు. ఈ కుమారుడికి ఇంతటి భక్తి ప్రేమ ఉండగా మాకు ఇంకెంత భక్తి ప్రేమ ఉండాలో తెలియజేసేటటువంటి ఒక అద్భుతమైన జ్ఞాన రహస్యం ఇందులో ఉంది కదా. తెలుసుకుంటే జ్ఞానం, తెలియకపోతే అజ్ఞానం తెలుసుకోవాలని చెబుతూ శ్రీ శ్రీనివాసమూర్తి మిత్రుడితో ఇలా అంటున్నాడు, ఇదే సత్యము అని మిత్రుడైనటువంటి సుగుణ కిరణుడికి తెలియజేస్తున్నాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ నమః.